శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన అమరశిల్పి జక్కన. ఈ నల్లని రాళ్లలో ఏ కన్నులు దాగానో, ఈ బండల మాటున ఏ గుండెలు మ్రోగెనో అని పైన కఠినమనిపించును లోన వెన్న కనిపించును అని చెప్పి ఒక పాట ఉందండి. అమరశిల్పి జక్కన సినిమాలో అక్కినేని నాగేశ్వరరావు గారి అద్భుతమైన నటనకు జక్కనామాత్యుడిగా చాలా అజరామరమైనటువంటి కీర్తి ప్రతిష్టలు సంపాదించాడు అక్కినేని వారు అమరశిల్పి జక్కన సినిమాకి సంబంధించి. ఇప్పుడు ఫిల్మ్ ఇండస్ట్రీలో ముద్దుగా జూనియర్ ఎన్టీఆర్ గారు రాజమౌళి గారిని జక్కన జక్కన అంటారు. జక్కన అంటే అమరశిల్పి జక్కన చెక్కినట్టుగా అందంగా చెక్కుతాడు సినిమాని, పాత్రల్ని, అందుకనే జక్కన అని పేరు పెట్టేసేసాడు రాజమౌళికి. చాలామంది మనం చూస్తుంటాం, అరే వాడు ఒక జక్కన్ రా అంటాడు. అంటే ఏదైనా లెక్కల్లో కానీ, లేకపోతే ఏదైనా రాసేటప్పుడు కానీ, బ్రిలియంట్గా ఉన్నప్పుడు కానీ, ఏదైనా బొమ్మని తీర్చిదిద్దటం, ఆర్ట్ వేయటంలో కానీ జక్కనతో పోలుస్తారు. అంటే జక్కనకు అంత పేరుంది. అయితే అసలు జక్కన ఉనికి ఎంతమందికి తెలుసు, ఎంతమంది మనం తలుచుకుంటున్నాం జక్కనని సాహితీ పరంగా, సాహితీ లోకంలో? మనకు సినిమా ద్వారా పరిచయమైన పేరు. ఇతని గురించి ఏ చరిత్ర పుస్తకం మనకు పాఠాలు నేర్పలేదు. ఇతను అంటే జక్కనామాత్యుని గురించి అనమాట. పాశ్చాత్యులు కళ్ళు తెరవకముందే విద్యుత్ సౌకర్యం లేని రోజుల్లో డ్రిల్ బీట్ లేకుండా ఇంత అద్భుతాన్ని సుసాధ్యం చేసిన మన అమరశిల్పి జక్కన చెక్కిన శిల్పాలు మనకు ఎన్నో విషయాలు చెప్పకనే చెప్తూ ఉంటాయి. అసలు జక్కన ఎందుకు అమరశిల్పి అయ్యాడు? బేలూరు హళేబీడు దేవాలయ శిల్పాలు చూశాక కానీ మనకు అర్థం కాదండి. మనకు తెలిసినంత వరకు ఒక శిల్పం అంటే ఒక దేవతామూర్తి అవయవాల్ని సక్రమంగా రూపొందించి చుట్టూ ఒక ఆర్చ్ లాంటిది పెట్టేస్తే సరి, ఇక శిల్పం పూర్తయినట్లే. అలాగే మీరు అలా కాకుండా హలేబేడు బేలూరులోని శిల్ప సంపదను ఒకసారి వెళ్ళి చూడండి. అవి ఒక్క అంగుళం కూడా వదలకుండా లతలు అల్లికలతో విచిత్రమైన డిజైన్తో నిండి ఉండటం స్పష్టంగా మనకు కనిపిస్తూ ఉంటుంది అంగుళం అంగుళంలో శిల్పంలోని. ఆ స్త్రీమూర్తుల మెడలో అలంకరించిన హారాలు కానీ, చెవిరింగుల్లోని పూసలతో సహా చేతి వేళ్లకు ఉండే గోళ్లను, ఆఖరికి జుట్టు కొప్పులోని వెంట్రుకలను కూడా శిల్పంలో స్పష్టంగా చూపించటం అంటే మనుషులకు ఎవరికైనా సాధ్యమయ్యే పనైనా చెప్పండి. ఒక చిన్న పొరపాటు జరిగినా సరే చెక్కిన శిల్పం అంతా కూడా వృధా అయిపోయే శ్రమ తీసుకుని పొరపాటుకు తావు లేకుండా కొన్ని వందల కొద్ది శిల్పాలు ఎలా చెక్కగలిగారో ఆ రోజుల్లో, అవి ఇంకెవరికి అనుకరించడానికి కూడా వీలు లేనంత అద్భుతంగా చెక్కిన ఆ మహానుభావుని మేధస్సు, సాధన, కళా నైపుణ్యం, అంకిత భావం అనిర్వచనీయం. దేవలోకంలో నివసించే ఏ యక్షుడో గంధర్వుడో శాపవశాన ఇలా కొన్నాళ్ళు భూమిపైకి వచ్చి ఇలాంటి వాడు ఒకడు ఈ భూమిపై మనుషుల్లో కలిసి తిరిగాడని మనం నమ్మటానికి గుర్తుగా ఈ శిల్పాలు చెక్కి వెళ్ళిపోయాడని అనిపిస్తుంది. మొనాలిసాను ఒక్కదాన్ని అడ్డం పెట్టుకొని వాళ్ళు డావిన్సీ గురించి ప్రపంచమంతా డబ్బా కొడుతున్నారండి. సినిమాలు తీస్తున్నారు, పరిశోధనలు చేస్తున్నారు. మరి పికాసోను నెత్తిన పెట్టుకొని ఊరేగుతున్నారు. మన తెలుగు సినిమా పాటల్లో కూడా వీళ్ళిద్దరి పేర్లు స్పష్టంగా మనకి తెలిసిపోతూ ఉంటాయి, మోనాలిసాను, పికాసో. మరి మనలో కలిసి తిరిగిన ఒకడు మన ఊరి చావిట్లు పడుకొని మన ఇంట్లో చద్దన్నం తిని మన నేలపై అతి సామాన్యంగా తిరిగిన ఒకడు ఇంతటి అసామాన్యుడయ్యాడని చెప్పి ఈ రాళ్లకు కూడా అర్థమై అతనికి దాసోహం అన్న తర్వాత కూడా మన మట్టి బుర్రలకు ఎందుకు తెలియటం లేదు, ఇప్పటికీ కూడా అర్థం కావట్లేదు. ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా సరే పొగడరా నీ తల్లి భూమి భారతిని, ఎలుగెత్తి చాటరా జకనామార్చుని శిల్పాల్ని అని చెప్పుకోవాలి. ఈ సందర్భంగా ఇంత మాట్లాడిన తర్వాత జక్కన గురించి చెప్పకపోతే ఎట్లాగండి? మరి జక్కనాచారి గారు క్రీస్తు శకం 12వ శతాబ్దంలో కర్ణాటకలోని హొయసల రాజుల కాలం నాటి శిల్పి. కర్ణాటక రాష్ట్రం హసన్ జిల్లా బేలూరు మరియు హళిబేడ్లో గల ఆలయాల శిల్పకళ జక్కనచే రూపుదిద్దుకున్నదే. బేలూరు చెన్నకేశవ ఆలయంలో గల శిల్పాలు జక్కనామాచిని కళా విఘ్నతకు తార్కాణాలండి. జక్కనాచారి గారు కర్ణాటకలోని తుముకూరు దగ్గర కైదల్ అనే గ్రామంలో జన్మించారు. వీరి జీవితం అంతా ప్రేమ మరియు కళలకు అంకితం చేసిన ధన్యజీవి జక్కన. మరి నృపహాయ అనే రాజు కాలంలో జీవించాడు. నృపహాయ వివాహం చేసుకున్న అనతి కాలంలోనే శిల్పకళ మీద అభిరుచితో దేశాటన కోసం ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు. సుదూర ప్రాంతాలు ప్రయాణించి ఎన్నో దేవాలయాలు నిర్మించి ఎన్నో దేవాలయాల్లో శిల్పకళలో నిమగ్నమై భార్యను మరియు కుటుంబాన్నే మర్చిపోయాడు జక్కన గారు. జక్కనాచారి భార్య ఒక బిడ్డకు జన్మనిచ్చింది. అతడే ఢంకనాచారి. చిన్నప్పుడే శిల్పిగా తీర్చిదిద్దబడిన ఢంకన తండ్రిని వెతుకుతూ దేశాటనం మీద వెళ్తున్నాడు. బేలూరులో అతనికి శిల్పిగా అవకాశం లభిస్తుంది. అక్కడ పనిచేస్తున్న సమయంలోనే జక్కని చెక్కిన ఒక శిల్పంలో లోపం ఉన్నదని ఢంకన గుర్తిస్తాడు.
కోపగించిన జక్కన లోపాన్ని నిరూపిస్తే కుడి చేతిని ఖండించుకుంటా అని చెప్పి ప్రతిజ్ఞ చేస్తాడు. పరీక్షించిన తర్వాత ఆ శిల్పంలోని లోపం నిజమైందేనని నిరూపింపబడుతుంది. ప్రతిజ్ఞా పాలన కోసం జక్కన తన కుడి చేతిని తానే నరుక్కుంటాడు. ఆ సమయంలోనే తండ్రి కొడుకులు ఇద్దరు పరస్పరం గుర్తించుకుంటారు ఒకరినొకరు. ఢంకన తండ్రిని మించిన తనయునిగా ప్రసిద్ధి పొందుతాడు. అనంతరం జక్కనాచారికి క్రీడాపురంలో చెన్నకేశవ దేవాలయం నిర్మించమని అనతి లభిస్తుంది. ఆ అనతి అది పూర్తయిన తర్వాత అక్కడి దేవుడు అతని కుడి చేతిని తిరిగి ప్రసాదిస్తాడని చెప్తారు. ఈ సంఘటన ప్రకారం క్రీడాపురను కైడల అని వ్యవహరిస్తున్నారు. కన్నడంలో కై అనగా చెయ్యి అని అర్థం. ఇంతటి ప్రసిద్ధి చెందిన కళాకారుని జ్ఞాపకార్థం కర్ణాటక ప్రభుత్వం ప్రతి సంవత్సరం అదే రాష్ట్రానికి చెందిన సుప్రసిద్ధ శిల్పులు మరియు కళాకారులకు జక్కనాచార్య అవార్డులు ప్రదానం చేస్తోంది. మరి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కానీ, మన తెలంగాణ ప్రభుత్వం కానీ, మరి శిల్పులు ఎంతోమంది ఉన్నారు. మన శిల్పుల్ని, స్థపతులను ఎంతమందిని గుర్తిస్తున్నారు, ఎంతమందికి సన్మానాలు సత్కారాలు సంవత్సరానికి ఒకసారి ఇస్తున్నారు, పద్మశ్రీలు ప్రకటిస్తున్నారు, నంది అవార్డులు ఇస్తున్నారు, ఏమి ఇస్తున్నారండి? అద్భుతమైన శిల్పులు ఉన్నారు, కనుమరుగైపోతున్నారు. ఈ రోజున శిల్పాలు శిథిలావస్థలోకి వెళ్ళిపోయినట్టుగా, శిల్పాలు భూస్థాపితం అయిపోయినట్లుగా వీరి కళలు, వీరు కూడా వీరి ఉనికి లేకుండా పోయింది. అద్భుతమైన శిల్పులు ఉన్నారు, ఈనాటికి మరుగున పడిపోయారు. వారి శిల్పకళా వైభవం, శిల్పకళా ప్రాచుర్యం ఏమైపోతుందో తెలియటం లేదు. మనకు తెలిసి కేవీ రెడ్డి గారు, బిఎన్ రెడ్డి గారు వాళ్ళు వాహిని వారి మల్లీశ్వరి సినిమాలో ఒక కథాంశం, ప్రధాన కథాంశం శిల్పి నందమూరి తారక రామారావు గారు శిల్పాలు చెక్కుతాడు, అందమైన శిల్పాలు. సబ్జెక్ట్ చాలా అద్భుతమైన సబ్జెక్టును తీసుకున్నారు ఆ రోజున. మరి అంత గొప్ప సబ్జెక్టు తీసుకున్న తర్వాత అమరశిల్పి జక్కన సబ్జెక్ట్ వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ శిల్పానికి సంబంధించి, శిల్పం చెక్కటానికి సంబంధించి ఒక్క సబ్జెక్ట్ రాలేదు. శిల్పుల ప్రాభవాన్ని, వైభవాన్ని చాటి చెప్పే కథాంశంతో, ముఖ్య కథాంశం కాకపోయినా ఉపకథాంశంగా ఏ సినిమా కూడా లేదు. కాబట్టి మన శిల్పులందరికీ శిల్పకళా వైభవాన్ని చాటి చెప్పే శిల్పులకు, ముఖ్యంగా ఈ రోజున దేవుడి ప్రతిరూపాలను, దేవుడి విగ్రహాలను మనం పూజించి ఆరాధించి దేవాలయాలకు వెళ్ళి పూజించి సేవించే ప్రాణాలు పెట్టి వాళ్ళు శిల్పులు చెక్కితే ఆ శిల్పాల్లో జీవకళ ఉట్టిపడుతూ ఆ శిల్పాలు చిరునవ్వులు చిందిస్తూ మనకు ఆశీర్వచనాలు ఇస్తాయి. ఎన్నో చోట్ల శిల్పాలను చూస్తే, ఎన్నో చోట్ల దేవుడి విగ్రహాలను చూస్తే, దేవుడి ప్రతిమలను చూస్తే మనకు ఆనందం కలుగుతుంది, మనశ్శాంతి లభిస్తుంది, మానసిక ఆందోళన తొలగిపోతుంది, ఒక 5 నిమిషాలు ప్రశాంతత లభిస్తుంది. మరి అలాంటి శాశ్వత కీర్తిని సంపాదించి తెచ్చిపెట్టిన శిల్పాలను చెక్కినటువంటి మహామహాశిల్పులు ఎంతోమంది. ఓరుగల్లు శిల్పాలను తీసుకున్నా, ఏ శిల్పాలను తీసుకున్నా, అమరావతి శిల్పాలను తీసుకున్నా, అట్లాంటి మహానుభావులకు జోహార్లు అర్పిస్తూ భవదీయుడు Naarumanchi.